హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కానాగంతలు ఇగురండి. ఇవైతే సముద్రం చేపలు. ఇవైతే చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేని. మీకు కూడా దొరికితే ట్రై చేసి చూడండి. ఇవేనండి కానాగంతలు అంటేని. ఈ చేపలను అయితే శుభ్రంగా ముక్కల కింద కట్ చేసుకుని అయితే వీటిని ఉప్పు వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న ముక్కల్లో అయితే మనం ఇప్పుడు ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు, ఒక 2 స్పూన్లు కారం కూడా వేసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఉప్పు కారం బాగా పట్టించుకోవాలి ముక్కలకి. ఇవి పులుసు కూడా పెట్టుకుంటారు, పులుసు కూడా బాగుంటుందండి. నేను ఇప్పుడైతే ఇగురు చూపిస్తున్నాను మీకు. అలాగే ఇప్పుడు మసాలా కోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక ఎల్లుల్లిపాయ రేకలు చేసుకుని వేసుకోవాలి. ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక లాంగ్ మొగ్గ, 2 లాంగ్ మొగ్గలు, ఒక యాలక్కాయ, ఇవన్నీ వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ముందుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోనే ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఇదే మిక్సీ జార్లో వేసేసుకోవాలి ముక్కలు. ఇవన్నీ కలిపి మొత్తం కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టేసుకోవాలి. నేను చూపించినట్లుగా అయితే ఇలా మిక్సీ పట్టేసుకుని ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఇందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని, 3 గరిటెలు ఆయిల్ వేసుకుని ఇందులో ఉల్లిపాయ పేస్ట్ అంతా వేసేసుకోవాలి ఆయిల్లోని. ఈ ఉల్లిపాయ పేస్టు మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా వేగిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలండి. మనం అన్నీ వేసేసాం కదా, ఉప్పు కారం అదిని. ఈ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవడమే. చాలా చాలా ఈజీ. మనం ఏ చేపలు ఎగురైనా సరే ఇలా ముందుగా ఉప్పు కారం పట్టించేసుకుంటే ముక్కలకి చాలా బాగుంటుందండి. ఇవైతే గరిటెట్టు కలపకుండా ఒకసారి ఇలా కళాయిని కుదుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇది 2 నిమిషాలు మగ్గించుకుని ఇందులో వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఉప్పు కారం వేసాను కదా గిన్నెలో, ఆ గిన్నెలో అయితే ఒక గ్లాసున్నర వాటర్ వరకు వేసుకుని ఇందులో ముక్కల్లో వేసేసానండి. చేపలు ఇలా మగ్గించుకున్న తర్వాత అయితే వాటర్ వేసేసుకుని ఇవి మూత పెట్టేసుకుని ఒక 15 నిమిషాలు మంటని మీడియంగా పెట్టుకుని ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, 15 నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి కానాగంతల కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అయితే మనం ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. గరిటెట్టు కలపకుండా ఇలా ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కానాగంతల ఇగురు. అలాగే పులుసు కూడా ఎలా చేసుకోవాలో అయితే మీకు ఇంకొక వీడియోలో అయితే చూపిస్తానండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.